Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ పెసరట్టు చూపిస్తాను. పెసరట్టు చాలా మంచిదండి హెల్త్కి. దానికోసం వన్ గ్లాసు పెసలు తీసుకున్నాను అండ్ హాఫ్ గ్లాసు రైస్ తీసుకుంటున్నాను. ఈ రెండు బాగా వాష్ చేసేసుకొని దీనిలో కొంచెం మెంతులు యాడ్ చేసేసుకుంటున్నాను. నైట్ నానబెట్టేసుకున్నాను over night. Next day morning తీసి చూశాను. నెక్స్ట్ డే అంతా ఒకసారి వాష్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. అంతా వేసేసుకొని దీనిలోనే ఒక మిర్చి అండ్ 2 అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసేసుకోవాలి. ఒకేసారి కాకుండా 2 సార్లు మిక్సీ పట్టుకోవాలండి. ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. మరీ సాఫ్ట్గా ఉన్నా బాగోదు, కొంచెం బరగ్గానే ఉండాలి. ఇప్పుడు ఒక గిన్నెలో పెట్టేసుకున్నాను. దీనిలో సాల్ట్ 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేశాను. ఇప్పుడు దానిలోకి చట్నీ చేసుకోవటానికి ఒక 5 ఎండుమిర్చి, కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని, ఇవి బ్లాక్ అయితే బాగోదండి, కొంచెం లో ఫ్లేమ్లో చూసుకొని దగ్గరుండి వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి. బ్లాక్ అయితే అసలు చట్నీ టేస్ట్ అనేది ఉండదు. దగ్గర ఉండాలి, కొంచెం వేపుకోవాలి. పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోనే శనగలు యాడ్ చేసేసుకున్నాను. ఇవి కొంచెం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేస్తే టేస్ట్ అనేది ఉండదు. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. బాగా వేయించేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయింది. దీనిలోనే ఒక హాఫ్ ఉల్లిపాయ అండ్ వెల్లుల్లిపాయ 3 యాడ్ చేసేసుకొని వేయించుకున్న శనగలు యాడ్, ఒక 1.5 స్పూను సాల్ట్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసుకొని తాలింపుకు పెట్టుకోవాలి. తాలింపులు పచ్చిశనగపప్పు కొంచెం, అలాగే ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసేసుకోవాలి. అలాగే దీనిలో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఒక ఎండుమిర్చి కట్ చేసుకున్నాను, అవి 2 యాడ్ చేసేసుకొని కొంచెం ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత దీనిలో మిక్సీ పట్టేసిన చట్నీని దీనిలో యాడ్ చేసేసుకోవాలి. పెసరట్టుకి చట్నీ చాలా బాగుంటుందండి టేస్టీగా. ఇప్పుడు నేను పెసరట్టు మా పెద్ద బాబు కోసం వేస్తున్నాను.
చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. పిల్లలకి వీక్లీ 2 టైమ్స్ అన్నా పెసరట్టు పెడితే చాలా మంచిదండి. ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి పెసరట్టులో. స్ప్రౌట్స్ కూడా దోశలాగా వేసి పెట్టొచ్చు. చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. ప్రోటీన్స్ ఎక్కువ అండి పెసరట్టులో, అంటే పెసల్లో ఉంటాయి. పెసరట్టు వేసుకొని తినొచ్చు. పెసలు రోజువారైనా ఒక గుప్పెడన్నా తినాలండి. చాలా క్రిస్పీగా ఉంటుంది ఈ దోశ. దీనిలో మనం ఉల్లిపాయలు వేసుకోవచ్చు, జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. Finally pesarattu ready. Thank you for watching. Like, share and subscribe. Bye bye.